ఇప్పుడు ఈ రోజున మీ సినిమా ఆ మార్పు చేర్పులను తట్టుకుని మార్కెట్లో నిలబడగలదా?
ఏంటంటే సో బేసిక్గా ఇది జానర్ వచ్చేసి బడ్డీ కాప్ జానర్ అండి, బడ్డీ cop comedy.
Okay,
So ఇక్కడ తెలుగులో అయితే ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయలేదు అది. సో అదొక కొత్త జానర్ లాగా ఉంటుంది, కొత్త కైండ్లో కూడా ఉంటుంది అనమాట. దాంతోపాటు ఫస్ట్ పార్ట్ బేసిక్గా ఏంటంటే ఒక who done it genre అనమాట. సో ఒక మర్డర్ అవుద్ది, సో ఏం జరిగింది అనేది వీళ్ళు ఎలా చేశారు అన్నట్టు.
సార్ నాగేంద్ర గారు, ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీరు ఇప్పుడు చదివిన ఆరేడు సినిమాలతో పాటు నెక్స్ట్ మత్తు వదలరా ఇలాంటి సినిమాలు కూడా వచ్చినాయి, మీ నిలబడతాయని నెక్స్ట్ అడగటానికి ఉపయోగపడుతుంది సార్ ఇది.
fantastic, fantastic. We welcome it sir, we welcome it, we welcome it. And Srisimha, Me experience first పిక్చర్కి ఇప్పటికి మధ్యలో ఆ, చేరిన మ- అంటే మ్, నీ డెవలప్మెంట్స్, నీ ఇంప్రూవ్మెంట్లో ఈ క్యారెక్టర్ నువ్వు ఎలాగ ఎంజాయ్ చేసావు?
Hi sir.
ఫస్ట్ పిక్చర్ వేరు, పార్ట్ టూ వేరు.
అవునండి, ఫస్ట్ పిక్చర్ యా ఫస్ట్లో ఫస్ట్ పార్ట్లో ఉన్న క్యారెక్టర్కి ఈ క్యారెక్టర్కి యాక్చువల్గా కంప్లీట్ మేక్ ఓవర్ ఉంటుందండి. బోత్ నాది, సత్య సత్య గారిది. అండ్ క్యారెక్టరైజేషన్ కానీ క్యారెక్టర్ బిహేవియర్ కానీ it's completely different. మీరు ఇందాక తను అన్నట్టు బడీ కాప్ ఫిల్మ్ కాబట్టి ఇద్దరు ఇప్పుడు he team అనే ఆర్గనైజేషన్స్లో ఏజెంట్స్ అనమాట, యేసు అండ్ బాబు అనే క్యారెక్టర్స్.
ఓకే,
సో దానికోసం ఒక you know ఒక యాక్టివ్ ఒక యాక్షన్ కానీ దాని అవన్నీ you know ఆ కేటగిరీస్ కూడా ఎక్స్ప్లోర్ చేయాల్సి వచ్చింది ఈ క్యారె ఈ క్యారెక్టర్ కోసం.
ఆడియన్స్ కానీ నిన్ను అభిమానించే వాళ్ళు కానీ ఈ క్యారెక్టర్ చూసారే భలే కొత్తగా ఉందిరా, అసలు ఫస్ట్ పార్ట్కి దీనికి సంబంధం లేదు అన్న డిఫరెన్స్ ఫీల్ అవుతారా? సేమ్ క్యారెక్టర్ క్యారీ ఓవరా?
లేదు, అదే అండి, ఆ డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ ఉంటుంది. But at the same time core మనిషిలో ఒకటే ఉంటుంది కదండి.
Okay,
వాళ్ళ మనిషి తాలూకు క్యారెక్టర్స్ పైన మార్చిన, అటైర్ మార్చిన, వాళ్ళ బిహేవియర్ కొంత మారినా కానీ అవి ఉంటాయి, అవి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. బాబు కానీ యేసుకు కానీ ఆ కామికల్గా బిహేవ్ చేయడం కానీ, యేసు తాలూకు క్వర్క్స్ అవన్నీ ఉంటాయి. అవి ఉంటూనే ఈ ఈ అవుట్ సైడ్ ఈ అటైర్ కానీ వాళ్ళ జాబ్స్ కానీ బిహేవియర్ కొంచెం అడిషనల్గా పాలిష్ చేయబడ్డాయి.
good luck, all the very best.
Thank you, thank you.
Director గారు
సార్
సార్, మత్తు వదలరా తర్వాత హీరో గారికి కానీ మా చెర్రీ గారికి కానీ మళ్ళీ ఆ రేంజ్ సినిమా పడలేదు.
నాకు కూడా
<laughs> మీరు ఈ లోటు ఏమైనా తీర్చేయబోతున్నారా ఈ సినిమాతో?
హోప్ఫుల్లీ సార్, మేమైతే చాలా కన్విక్షన్తోనే చేసాం, చాలా హానెస్ట్గానే చేసాం. సో అందరికీ నచ్చాలనే తీసాం. సో యా
కాదు సార్, కానీ సడన్గా వదిలినట్టు కనిపిస్తుంది ఇది. అంత అసలు ఇప్పుడు తీసారో కూడా జనాలకి తెలియదు అన్నంతగా.
యా అంటే మామూలుగా మా సినిమాలో సడన్ ట్విస్ట్లా వస్తాయి కదా, సో సడన్గానే వద్దాం, ఒకేసారి వచ్చేసి చేసేద్దాం అనేది ఐడియా మామూలుగా. సో స్టార్ట్ కూడా మామూలుగా నాకు కొంచెం ముందు మొత్తం సినిమా అంతా కంప్లీట్ అయిపోయాక రిలీజ్ అది ప్రమోషన్ యాక్టివిటీస్ కూడా స్టార్ట్ చేద్దాం అని, కానీ మరీ త్వరగా వచ్చింది.
అంటే టైం కూడా బాగా తక్కువ ఉంది కదా.
యా ఇది ఒక్కటి కొంచెం సడన్గా వచ్చింది. యా
ఉమ్.
సో ఆ ట్విస్ట్ జనాలు కూడా ఇవ్వకుండా ఉండాలి మీకు. మీరు ట్విస్ట్ ఇచ్చేసారు, అయిపోయింది.
వాళ్ళు మాకు ఇవ్వకపోతే హ్యాపీ, కానీ అదే ఇంకా మీరే ఏదన్నా కొంచెం పుష్ చేస్తే బెటర్.
అదే అదే మీరు
అంటే ట్విస్ట్ ట్విస్ట్ కాదండి కదా, చిన్న యాక్చువల్లీ ట్విస్ట్ అనకూడదండి ఇది.
మీ మీరే చెప్పారు కదా ట్విస్ట్ ఇచ్చాను నేను అని చెప్పేసి.
Most of the movies last twenty డేసే యాక్చువల్గా మెయిన్ ప్రమోషన్స్ అన్నీ జరుగుతాయండి.
అవును,
సో ఇది ట్వంటీ డేస్ గ్యాప్ ఉంది కాబట్టి why not we hit the thing, the social media and the publicity this thing in a big way. ఒకటేసారి పంప్ చేద్దాం కంటెంట్ అంతా అని చెప్పేసి అనుకున్నామండి. సో సినిమా రెడీ అయిపోయింది, ఇంక మంచి డేట్ కనపడుతుంది. ఒక మా- గ్యా- ఆ రోజున పెద్ద సినిమాలు కూడా ఏం లేవు, సో వేసేద్దాం అని చెప్పి డిసైడ్ చేసాం.
కానీ చెప్పాలంటే స్టేజ్ మీద రవి గారే తప్పించి అందరికీ కూడా ఒక హిట్ అవసరమే, హీరోయిన్ గారితో సహా.
డెఫినెట్గా హిట్ అందరికీ, ఈ హిట్ అందరికీ అవసరం అండి. అని వస్తే చాలా బాగుంటుందని అందరూ హోప్ చేస్తారు.
అంటే అలాగే ఇప్పుడు హిట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళే అందరూ అంటున్నానండి.
Sure sure.
Ravi గారు మీరు వద్దన్నా అవునన్నా కాదన్నా అడక తప్పదు.
సార్ సార్
కొంచెం పుష్ప గురించి అప్డేట్లకు వచ్చి చెప్తే జనాలకి చాలా నెక్స్ట్ నెక్స్ట్ పాట ఎప్పుడు వస్తుంది, ఎలా ఉండబోతుంది?
డెఫినెట్గా సార్. పుష్ప యా యా పుష్ప డెఫినెట్గా సార్ ఎక్స్ట్రాడినరీ సినిమా, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఇప్పుడు దా December sixth, first of all December sixth అయితే ఎట్ ఎనీ కాస్ట్ వచ్చేస్తుంది, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే రకరకాల స్పెక్యులేషన్ వినపడుతున్నాయి కాబట్టి మేము వర్క్ చూసుకున్నా సార్ చాలా కంఫర్టబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు సెప్టెంబర్ సెకండ్ కల్లా మాకు ఫస్ట్ హాఫ్ ఎడిటింగ్ వర్షన్ ఇచ్చేస్తున్నారు. ఈ లోపల పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ జరుగుతూ ఉంటాయి సార్. అక్టోబర్ సిక్స్త్కో ఎప్పుడు సెకండ్ హాఫ్ ఇచ్చేస్తున్నాం. కంఫర్టబుల్గా నవంబర్ ట్వంటీ ఎయిత్కి కాపీ ఇచ్చేసి ఆల్ ఓవర్ the world పంపించేయాలనేదే plan sir. By the time twenty ఫిఫ్త్కి ఎప్పుడు సెన్సార్ కూడా చేపించేస్తాం.
కాదు, వినాయక చవితికి ఏమైనా ఇస్తున్నారా
వినాయక చవితికి ఏం ప్లాన్ లేదు సార్ ఇప్పుడు ఏమి అంటే అది ఒక డైరెక్ట్గా ఒక మంత్ ఎండ్లో సెప్టెంబర్ ఎండ్లో ఇద్దామని సార్.
పాట? త్వరలో పాట కానీ
రెండు సాంగ్స్ ఉన్నాయి ఇంకా ఇవ్వాల్సినవి, రెండు సెప్టెంబర్లో ఒకటి అక్టోబర్లో ఒకటి ఇద్దామని.
కదా ఒకరోజు ముందుగా ఈవినింగ్ ఈవినింగ్ ప్రీమియర్లే వేస్తారని.
అలాంటిది కూడా ఉంది డెఫినెట్గా ఉంటుంది సార్. నవంబర్ ఫిఫ్త్ అని, అది నవంబర్ ఎండ్లోనూ అలా చెప్దామని ఆ ప్లాన్ చేసుకుని చెప్దామని ఉంది సార్.
ఓకే
ఎందుకంటే దానికి
సింహ గారు,
ఓకే
సార్
సింహ గారు,
ఆ, చెప్పండి.
సార్ సార్ ఏదండి సెప్టెంబర్ సెకండ్ ఎలా ఉస్తాద్ భగత్ సింగ్ మొన్న హీరో గారిని కలిసాము, అంతా అన్నీ చక్కగా హ్యాపీగా జరిగింది. We are starting the shoot in few days or few weeks. అయిపోయినాక మ్యాక్సిమం ఇన్ డిసెంబర్ జనవరి కల్లా షూట్ పార్ట్ అయిపోయేలా ప్లాన్ చేసుకుంటున్నాం.
అంటే పవన్ కళ్యాణ్ బర్త్డేకి ఏమన్నా స్పెషల్?
డెఫినెట్గా ఏదన్నా ఉన్న కంటెంట్లో మా దగ్గర ఉందో తక్కువ, ఈ లోపల మూడు నాలుగు టీజర్లు అన్నీ వేసామండి. ఏదో ఒకటి స్పెషల్ అయితే ఉంటుందండి. కళ్యాణ్ గారి బర్త్డే అంటే డెఫినెట్గా మా సైడ్ నుంచి స్పెషల్ ఏదో ఒకటి ఉంటుందండి.
సింహ గారు.
హాయ్ రవి గారు, నా పేరు వెంకట్ అండి, టెన్ టీవీ.
యా యా
ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి బెంగళూరులో పవన్ కళ్యాణ్ గారు పుష్ప గురించి మాట్లాడడం జరిగింది.
చెప్పండి.
దొంగిలించే ఇప్పుడు స్మగ్లింగ్ చేసే వాళ్ళు హీరోలు అవుతున్నారని పుష్ప గురించి మాట్లాడారు. దానిపైన మీరు ఎలా తీసుకుంటారు?
చి చి మీరు అసలు కళ్యాణ్ గారు ఆ కాంటెక్స్ట్లో మాట్లాడారు కానీ ఇది అనవసరంగా మనం దీనికని దానికని అప్లై చేసుకుంటున్నాం కానండి. చిచి చి అసలు ఆయన స్టేచర్ వేరండి. అసలు ఆయన నేను అనేది ఊరినే ఆయన వచ్చిన సినిమా బ్యాక్గ్రౌండ్ నుండి దాన్ని ఏదో తక్కువ చేయాలని అసలు అలా అనుకోరు ఆయన. అదేదో కాంటెక్చువల్గా అలా ఫ్లోలో అలా వచ్చింది అంతే. మనం మనం దీన్ని దానికి మనం ఆ, దా ఏం చేస్తాం, దానికి అంటించుకుని ఇది ఆయన ఇలా అన్నారేమో అనుకుంటున్నాం కానీ చిచి అసలు అలా ఆ ఇదే కాదండి.
ఇప్పుడు జనసేన వాళ్ళు కొద్దిగా టార్గెట్ పెట్టారు కదా మొన్న అల్లు అర్జున్ కాదు సార్, ఆహా అంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా సార్.
ఇవన్నీ చాలా కాంప్లికేటెడ్ క్వశ్చన్లు మమ్మల్ని
బొలిశెట్టి ఆయన మాట్లాడటం, ఇంకొక ఆయన కూడా మాట్లాడటం, గన్నవరం అతను జనసేన.
సార్. ఇవన్నీ సార్ ఇవన్నీ సినిమా వచ్చే మొదలు దాకే ఉంటాయండి. సినిమా చూసినాక మళ్ళీ అందరం ఒకటేగా అన్నట్టే ఉంటుంది.
హలో
ఏం అసలు ఇలాంటివన్నీ చూడలేదండి గతంలో. ఎంతోమందికి ఎన్నో రకాలుగా సినిమా బాగుంటే అంత అన్నీ బాగానే ఉంటాయండి. ఇది ఏదో జస్ట్ టైం బీయింగ్ ఏదో అక్కడ అక్కడ డిఫరెన్స్ ఇక్కడ డిఫరెన్స్ అని చెప్పుకోవటమే కానీ అలాంటివి ఏం లేదు సార్. ఫ్యామిలీ అంతా ఒకటే.
హలో
ఓకే సార్, డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు
సింహ గారు.
సార్
సినిమాలో మీరు ఫస్ట్ అంటే ఫస్ట్ పార్ట్లో స్టార్టింగ్ చిరంజీవి గారు, ఇంటర్వెల్ ఖైదీ చిరంజీవి గారు, క్లైమాక్స్ కూడా చిరంజీవి గారితో చూపించారు. మరి ఇందులో కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని రామ్ చరణ్ ఎవరైనా చూపిస్తున్నారా?
చిరంజీవి గారితో స్టార్ట్.
చిరంజీవి గారితో మళ్ళీ ఏ ఎందుకని సెంటిమెంటా ఏంటి హిట్ అని?
నాకు ఇష్టం సార్.
హిట్.
సింహ గారు, yeah, hi, myself Hemamali here.
And and and
So me career చూసుకుంటే యమదొంగలో చైల్డ్ ఆర్టిస్ట్ కింద స్టార్ట్ అయ్యారు. ఆ తర్వాత మత్తు వదలరా తోటి సైమాలో బెస్ట్ డెబ్యూటెంట్ అవార్డు తీసుకున్నారు. అండ్ ఇప్పుడు మళ్ళా మత్తు వదలరా సీక్వెల్తో వస్తున్నారు. How exciting you are? ఎలా అనిపించింది ఇది? సీక్వెల్ ప్లాన్ చేద్దాం అనగానే what is your first?
నేను ఎగురికి ఎంతేసానండి చెప్పిన వెంటనే. నాకు ఫస్ట్ పార్ట్కి ఎంతైతే ఎక్సైట్మెంట్ ఉందో దానికి నాకు ఇంకా ఎక్కువ ఉంది. Because అంటే ఆల్రెడీ తెలిసింది, ఇది జనాలకి ఎంత ఇష్టమైందో తెలిసింది. సో దాంట్లో మనం ఇంకా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అంటే, ఇందాక యాక్చువల్గా రితేష్ అన్నట్టు మేము మేము ఎప్పటి నుంచో ప్రొడ్యూసర్స్ కానీ మేము కానీ మేము we are hoping దీన్ని మళ్ళీ ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలి, అప్పుడు దీనికన్నా ఇంకా పుష్ ఇవ్వాలని. But he was.